హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. నిన్నటి వీడియోలో నేను షార్ట్ వీడియో పెట్టానండి, హల్దీ డెకరేషన్ అని చెప్పేసి. మేము ఇంటి దగ్గరే డెకరేషన్ అయితే చేసుకున్నామని చెప్పేసి నిన్న షార్ట్ వీడియో అయితే ఒకటైతే నేను పోస్ట్ చేశాను. దాని కంటిన్యూషన్ అయితే నేను ఈ వీడియో నేను లాంగ్ వీడియో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి మా నాన్న, మా బాబాయి, మా తమ్ముళ్ళు, మా ఆయన, మా పిల్లలు అందరూ కూడా ఎల్లో వేసుకున్నారని చెప్పేసి అందరిని కూడా కలిపి ఒక వీడియో అయితే నేను తీశాను. ఇక్కడ మధ్యలో నిక్కి బ్యాక్ సైడ్ అయితే పెళ్లి కొడుకు, అంటే మిథున్ పక్కనున్న అబ్బాయి అయితే పెళ్లి కొడుకు. అందరినీ కూడా ఎల్లో వేసుకున్నారు చెప్పేసి ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా బాగా ఆ రోజు అయితే కరెంట్ అయితే పోయిందండి, చాలాసేపు కరెంట్ రాలేదు, జనరేటర్ కూడా లేదు ఆ రోజు. ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఎయిట్ తర్వాత సెవెన్ థర్టీ ఎయిట్ తర్వాత అయితేనే హల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. కరెంట్ వచ్చిన తర్వాత ఇంకా వచ్చిన తర్వాత అన్నీ కూడా అరేంజ్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాము. ఇంకా కరెంట్ రాగానే అయితే బిందెలు పెట్టేసి బయట ఇంకా స్టార్ట్ అయితే చేసామండి హల్దీ ఫంక్షన్ అయితే. ఇక్కడ వచ్చేసరికి నేనైతే బిందెలు, జల్లెడ ఇవన్నీ కూడా బయటికి తీసుకొచ్చి అయితే పెడుతున్నాను. ఫస్ట్ వచ్చేసరికి మేమే అక్షంతలు వేసి అబ్బాయిని కూర్చోబెట్టి అక్షంతలు అయితే వేసి ఇంకా నీళ్ళు అయితే పోసాము పైన. ఇవన్నీ కూడా ఇదే వీడియోలో అయితే వస్తాయండి. చాలా బాగా జరిగింది. లేట్ అయినా కూడా ఫంక్షన్ మటుకి కరెంట్ లేక బాగా, కానీ కరెంట్ వచ్చిన తర్వాత మటుకి ఫంక్షన్ బాగా జరిగింది. చాలామంది పిలిచిన వాళ్ళందరూ కూడా లేట్ అయినా కూడా చాలాసేపు ఉండి మరీ వెళ్ళారు. నిన్న నేను చెప్పాను కదండి, బ్యాక్ డ్రాప్కి మేము మళ్ళీ బంతిపూలు అయితే కట్టామని చెప్పేసి. ఇది చూడండి, ఇదిగోండి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, బంతిపూలు అయితే కట్టాము. అది కొంచెం బరువుకి కొద్దిగా కిందకైతే వచ్చింది, కానీ ఫొటోస్కి అయితే మటుకి బాగా వచ్చింది. అవన్నీ కూడా మేము ఫొటోస్ కొన్ని ఫొటోస్ అయితే అక్కడే చూసాము, కొన్ని బాగా వచ్చాయి ఫొటోస్ అయితే మటుకి. ఇక్కడ వచ్చేసరికి అన్నయ్య వదిన వీళ్ళు. ఇది వచ్చేసరికి ఫ్యామిలీ పిక్, మా బాబాయి, మా తమ్ముడు, మా బాబాయ్ కొడుకు, అలాగ అందరూ. ఇక్కడ వచ్చేసరికి అందరూ తమ్ముళ్ళేనండి, మా బాబాయ్ మా చిన్నమ్మ ఇల్లు. ఇది ఫ్యామిలీ ఫోటో ఇది. ఇలా అందరూ కూడా వచ్చి అక్షంతలు వేసిన తర్వాత లాస్ట్లో అయితే వాటర్ పోసుకొని ఆడుకోవడం అయితే జరిగింది. అవి కూడా నేను ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. మొత్తం కూడా ఈ వీడియోలో అయితే నేను చూపించట్లేదండి, ఎందుకంటే లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి కొన్ని మాత్రమే ఈ వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే నేను అన్నీ కూడా చూపిస్తాను. దీని వచ్చేసరికి మా బాబాయ్ వాళ్ళ చెల్లెలు, ఇల్లు తమ్ముళ్ళు చెప్పాను కదండి. ఇంటి దగ్గర ఇల్లు చిన్నప్పుడు కాంచి కలిసిమెలిసి పెరిగిన వాళ్ళు వీళ్ళందరూ కూడా అన్నదమ్ముల పిల్లలండి వీళ్ళందరూ. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ నిక్కి మిథున్ కూడా వీళ్ళు కూడా వచ్చారు ఆ రోజుకి. ఇంకా ఫంక్షన్కి నిక్కీకి ఎల్లో లేదని చెప్పేసి జస్ట్ ప్రజెంట్ ఆ రోజుకి నాకు ఆ ఎల్లోనే దొరికింది. ఉన్నదంతా వేసి ఇంకా ఫంక్షన్ అయితే ఫంక్షన్కి అయితే వచ్చేసింది నిక్కీ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మేము కూడా వాటర్ అయితే పోస్తున్నాము. వాటర్ పోస్తున్నప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఒకేసారి పోస్తుంటే తనకి కళ్ళల్లో కొంచెం మామూలుగానే తనకి కళ్ళు కొంచెం ఎర్రగా ఉంటాయి, కొంచెం వాటర్ పోతే ఇంకా పసుపు నీళ్ళు ఇంకా ఎర్రగా అనిపిస్తాయి అని చెప్పేసి తర్వాత అయితే ఇంకా కళ్ళద్దాలు అయితే తీసుకొచ్చి అయితే పెట్టాము. మామూలుగా ఇలా హల్దీ ఫంక్షన్ చేసుకోవాలనుకోలేదు కాబట్టి స్పెట్స్ కానీ ఇవి ఏం తీసుకోరాలేదు. నేను మొన్న ఫిబ్రవరిలో నెక్కి ఫంక్షన్ చేసినప్పుడు కొన్ని స్పెట్స్ అయితే ఇక్కడ తీసుకొచ్చాము. ఆ స్పెట్స్ అయితే ఇక్కడ ఇచ్చాము. ఇచ్చి తన స్పెట్స్ అయితే పెట్టుకున్నారు. ఇంకా స్పెట్స్ పెట్టుకుని కాంచి కళ్ళు మూసుకున్నా కూడా మనకైతే ఫొటోస్లో అర్థం కాదు కాబట్టి ఓకే. మామూలుగా కళ్ళు మూస్తే ఫొటోస్లో బాగోదు కాబట్టి స్పెట్స్ పెట్టుకుంటే మూసుకోవచ్చు. తర్వాత కళ్ళు అయితే చాలా బాగా ఎర్రగా వచ్చాయి తనకి. ఇదంతా అయిపోయిన తర్వాత హల్దీ ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా ప్రధానం అయితే సర్దాలి. ప్రధానం సర్దడం కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను, అదంతా కూడా చూడండి ఒకసారి. ఇక్కడ వచ్చేసరికి బాబాయ్ చిన్నమ్మ అయితే నీళ్ళు పోస్తున్నారు. బాబాయ్ వాళ్ళు కూడా వాటర్ పోసిన తర్వాత ఇంకా వచ్చిన చుట్టాలు అందరు కూడా ఒక్కొక్కరు తర్వాత ఒకళ్ళు వచ్చి తిరిగి అందరూ కూడా వాటర్ పోసారు. అందరూ వాటర్ పోసిన తర్వాత అయితే నెక్స్ట్ ఇంకా గేమేనండి. అంటే పసుపు రాసుకోవడం, ఆడుకోవడం అలాంటివి సరదాగా. కానీ ఇంకా అందరు ఉన్నారుగా పోయాల్సిన వాళ్ళు అని చెప్పేసి అందరు పోసిన దాకా అయితే వెయిటింగ్. చిన్నపిల్లలు అయితే చాలా బాగా వెయిట్ చేశారు ఆడుకోవడానికి అయితే. అందుట్లో మాకు ఊర్లో కొంచెం వాటర్ ప్రాబ్లం అయితే ఉంది. వాటర్ కొంచెం ఎక్కువ వాడదామన్నా కూడా వాటర్ సరిపోవని చెప్పేసి కొంచెం చూసుకొని వాటర్ అయితే వాడాల్సి వచ్చింది. కానీ ఫంక్షన్ మటుకు చాలా బాగా జరిగిందండి. ఇక్కడ వచ్చేసరికి మా నాన్న మా తమ్ముడు అయితే వాటర్ పోస్తున్నారు. ఇక్కడ వెనక వచ్చేసరికి జల్లెడ వచ్చేసరికి మిథున్ అయితే పట్టుకున్నాడండి. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో పసుపు రాసుకొని ఫొటోస్ తీసినవి అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఇప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.